ఢిల్లీలో కప్పం కట్టేందుకు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు బిజీ అయ్యారని విమర్శించారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి kishanreddy. పేరు మారింది తప్ప రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనకు తేడా లేదన్నారు. శంషాబాద్లో ఏర్పాటు చేసిన తెలంగాణ బీజేపీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు kishanreddy. Congress party RG tax, ఆ ట్యాక్స్, బీబీ ట్యాక్స్, యూకే ట్యాక్స్ పేరుతో వసూళ్లకు పాల్పడి ఢిల్లీకి మూటలు పంపుతుందని ఆరోపించారు kishanreddy. పరిపాలనను పక్కనబెట్టి భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, కమిషన్లు, పర్సంటేజీల పేరుతో ముక్కుపిండి వసూలు చేస్తున్నారని మండిపడ్డారు kishanreddy. సమావేశాలకు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీ నుంచి గెలిచిన ప్రజాప్రతినిధులను సన్మానించారు.
పార్టీ ఏ రకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిందో దానికంటే మేము తక్కువ తిన్నామనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి అధికారాన్ని ప్రజల సంక్షేమానికి ఉపయోగించి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సింది పోయి పార్టీ ఫిరాయింపుల పట్ల ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వము, జాతీయ నాయకత్వము దృష్టిని కేంద్రీకరించి రెండు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు ఒకటి, రాజకీయ ఫిరాయింపులే ప్రధాన లక్ష్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. రెండు, ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సూటు కేసులు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రెండు కార్యక్రమాలు తప్ప తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి మరి ప్రజలకు ఉపయోగపడేటువంటి, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడేటువంటి, లేక ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి పరిపాలన తెలంగాణలో
బీజేపీ ఏర్పడినప్పటి నుంచి తెలంగాణలో పార్టీ తొలిసారిగా 8 ఎంపీ సీట్లు 35% పైగా ఓట్లు సాధించిందన్న kishanreddy వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం చేపడతామని జోస్యం తెలిపారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు సాధించలేదని అన్నారు kishanreddy.
స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద విజయాన్ని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణలో మనం సాధించుకున్నాము. ఇది సాధారణ విజయం కాదు, సాధారణ విజయం కాదు. 8 పార్లమెంట్ సీట్లలో గెలవడమే కాకుండా 5 నెలల క్రితము 14% ఉన్నటువంటి మన ఓట్లు 35% తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తీసుకురావడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ శాతం పెరిగినటువంటి రాష్ట్రము ఎక్కడ కూడా లేదు. అది తెలంగాణకే, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే, తెలంగాణ ప్రజలకే, నరేంద్ర మోడీ గారికి నాయకత్వానికి మాత్రమే.